అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి భద్రత కుదించేశారు కుదించేశారని చెప్పేసి అని సాక్షిలో ఒకటే ఏడుపు. ఇది తెలుసు కదా మా ఈశ్వర్ గాడు, ఆడికి వచ్చిందే నాలుగు ముక్కలు, సగం సగం బుర్ర వేసుకొని పెద్ద అపర మేధావులా తయారైపోతాడు. వాడు మాట్లాడిన మాటలు వింటా ఉంటే నాకు నవ్వు వచ్చింది. ఒకసారి వాడు ఏం మాట్లాడుతుంది చూడండి, వినిపిస్తా దా.
ఇవన్నీ కూడా సర్కారీ హత్యలే. ఇప్పటికే ప్రతిపక్ష నేత ఇదే విషయాన్ని చెబుతూ వస్తుంది. కానీ ఆయన భద్రతనే తగ్గించేశారు, ఆయనకే భద్రత లేకుండా చేసేసి. ఎప్పుడైతే కౌంటింగ్ పూర్తయిన తరువాత అధికారం కోల్పోయారో వెంటనే ఆయన భద్రతను మొన్న జూన్ పంతొమ్మిదో తారీఖున రషీద్ను నరికి నరికి చంపిన తరువాత ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళుతుంటే ఒక డొక్కు వ్యాన్ తీసుకొచ్చారు, బుల్లెట్ ప్రూఫ్ వాహనం, డొక్కు వాహనం. అది కానీ దారిలో ఎక్కడైనా ఆగిందనుకోండి, దాంట్లో ఏసీ పనిచేయదు, డోర్ ఓపెన్ కాదు. అంటే ఊపిరాడక మనిషి ఏమైపోతారో మీరే ఆలోచించండి.
ఎర్రిపప్పలకు చెప్పెళ్ళి ఒకవేళ ఏ వాహనమైనా సరే, ఆ బుల్లెట్ ప్రూఫ్ వాహనం అనే కాదు ఏ వాహనం అయినా సరే, ఒకవేళ దారిలో ఆగిపోయింది అనుకో, ఏసీ పనిచేయదు, కరెక్ట్ అయినా ఒప్పుకుంటుందని, ఏసీ మాత్రం పనిచేయదు. ఓకే ఆగిపోయింది కాబట్టి ఏసీ పనిచేయదు అని ఒప్పుకుంటుందని. డోర్ ఎందుకు ఓపెన్ కాదయ్యా? డోర్ ఎందుకు ఓపెన్ కాదు అంటున్నా. బండి నువ్వు ఆన్లో ఉన్నా ఒకవేళ ఆఫ్లో ఉన్నా మాన్యువల్గానే నువ్వు డోర్ ఓపెన్ చేస్తావు, అవునా? డోర్ ఎందుకు ఓపెన్ కాదు? ఎప్పుడైనా కారు ఎక్కావా? నువ్వు ఎక్కి తిరుగుతావు, నేను కాదని అట్లా. డోర్ ఎందుకు ఓపెన్ కాదు చెప్పు? ఎందుకు ఓపెన్ కాదు డోరు? ఇప్పుడు నువ్వు దిగేటప్పుడు మాన్యువల్గానే ఓపెన్ చేసుకుంటావు కదా, రిమోట్ నొక్కుతావా, కార్ కీ నొక్కుతావా డోర్ ఓపెన్ చేయడానికి? ఏ కార్ అయినా సరే. ఆ మాత్రం తెలియదు జర్నలిస్ట్. జగన్మోహన్ రెడ్డి భద్రత కుదించేశారంటే ఈడిపీడు. ఏ హోదాలో కల్పించాలి భద్రత? ప్రతిపక్ష నేత అంటే కాదు, ఒక సాధారణ ఎమ్మెల్యే. సరే సీఎంగా చేశాడు కాబట్టి ఇప్పుడు మాజీ సీఎం. ప్రభుత్వం ఏం చెప్తుంది? మేం కల్పించాల్సిన భద్రత మేము కల్పిస్తున్నాం ఆయనకి, అవునా? ఏడు తొమ్మిది వందల మంది ఇచ్చేస్తారా అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏకంగా తొమ్మిది వందల మందిని పెట్టేసుకున్నాడు సెక్యూరిటీ కింద. దేశంలో ఎవ్వరికి లేదంత సెక్యూరిటీ, ఒక జగన్మోహన్ రెడ్డికి తప్పితే. అంతా ఖర్చే. జీతాలు ఎవడెత్తాడో? జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఆస్తులు అమ్మిస్తున్నాడా? లేదు, ప్రజల సొమ్మే, అవునా? చంద్రబాబు నాయుడు గారికి అంత సెక్యూరిటీ లేదు, మరి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు కల్పించాలి అంత సెక్యూరిటీ? అంటే ఇప్పుడు యాభై ఎనిమిది మంది ఉన్నారు ఇప్పుడు సెక్యూరిటీ జగన్మోహన్ రెడ్డికి స్టిల్ ఈ రోజు వరకు. అది సరిపోదా? ఎంతమందిని ఇచ్చేస్తారా? ఒక రెండు వందల మందిని ఇచ్చేస్తారా? మూడు వందల మందిని ఇచ్చేస్తారా? ఏం పీకి పొడిచాడని చెప్పేసి ఇచ్చేస్తారా? ఏ హోదాలో ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డికి అంత సెక్యూరిటీ? ఒక సాధారణ ఎమ్మెల్యేకి నీకు అంత సెక్యూరిటీ ఎలా ఇస్తారు అసలు? నీకేమన్నా అర్థమవుతుందా? బుర్రా బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా నీకు అసలు? సరే ఇవన్నీ పక్కన పెట్టు. వాహనం ఆగిపోతే ఏ వాహనం అయినా సరే, అది బుల్లెట్ ప్రూఫా లేదంటే నార్మల్ వెహికలా, ఏదైనా సరే వాహనం ఆగిపోతే డోర్ ఓపెన్ కాదు అని చెప్పేసి నువ్వు అంటున్నావు కదా, ఎందుకు ఓపెన్ కాదు చెప్పు. చాలామంది కారు తోలుతూనే ఉంటారు, కారు అలవాటు ఉండే ఉంటుంది, చాలామంది కార్లు కూడా ఉన్నాయి కదా. ఒకసారి కామెంట్లో తెలియజేయండి. మనం బండి ఆపి బండి ఆపే కదా డోర్ ఓపెన్ చేస్తాం. ఒకవేళ బండి ఆగిపోయినా ఆపినా డోర్ ఓపెన్ చేసేదైతే మాన్యువల్ అయినా కదా, అవునా? మరి ఎందుకు ఓపెన్ కాదు డోర్, ఎందుకు ఓపెన్ కాదు నాకు అర్థం కావట్లా. పిచ్చి సన్నాసులారా, మీరు ఒక గొర్రెలు, మీ కార్యకర్తలు గొర్రెల కింద తయారు చేస్తున్నారు. నువ్వు ఒక జర్నలిస్ట్, మాకు నువ్వేం మాట్లాడతావో నీకే అర్థం కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏ హోదాలో సెక్యూరిటీ కల్పించాలి చెప్పు? ఏ హోదాలో? సాదా నన్ను అడిగితే కనుక ఇంకా చంద్రబాబు నాయుడు గారు చేసే మంచి పని ఏంటంటే కనుక, సరే ముఖ్యమంత్రిగా చేసాడు కాబట్టి, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఉండాల్సిన సెక్యూరిటీ ఏదైతే ఉందో అది కల్పించడం చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పు. ఇదే స్టేజీలో జగన్మోహన్ రెడ్డి ఉండుంటే కనుక సాధారణ ఎమ్మెల్యేకి ఇవ్వాల్సిన సెక్యూరిటీ ఏదైతే ఉందో అదే కల్పించింది చంద్రబాబు నాయుడు గారు. గతంలో మేము చూసాం, ఏం చంద్రబాబు నాయుడు గారు సెక్యూరిటీ తగ్గించలేదా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి? అంటే మీరు పీకేది సచ్చేది లేకపోయినా కానీ మీకు వందల మందిని ఇచ్చేస్తారా? పైగా దానికి ఆయన కోర్టుకు వెళ్ళడమా, నాకు తొమ్మిది వందల మంది ఇచ్చేయండి అన్నమా, ఇక్కడికి వచ్చి మీరు ఏడుపులా? మధ్యలో ఎక్కడైనా ఆగిపోతే ఎప్పుడుదో అన్నట్టు వాహనం, ఏ వాహనానికైనా సరే, పోనీ ఉదాహరణకు కారే అనుకుందాం, ఒక పదిహేను ఏళ్ళు ఉంటుంది లైఫ్ టైం, పదిహేను ఏళ్ళే ఉంటుంది, పదిహేను ఏళ్ళు లోపు ఉంటుంది, అవునా? అది కూడా ప్రభుత్వ వాహనం కాబట్టి ఫిట్నెస్ పరంగా, మెయింటెనెన్స్ పరంగా పర్ఫెక్ట్గా ఉంటాయి వెహికల్స్. అంటే ఎమ్మెల్యేలు వాడినా, మంత్రులు వాడినా, మాజీ ముఖ్యమంత్రి వాడినా ఆ వాహనాలు పర్ఫెక్ట్గా ఉంటాయి, అంటే కండిషన్లో పర్ఫెక్ట్గా ఉంటాయి. అది ఎక్కడైనా ఆగిపోతుంటే డోర్లు ఓపెన్ అవ్వవంట. నేను ఫస్ట్ టైం అంటున్నా ఆ మాట. అంటే మీ మీ కోడి బుర్ర వేసుకొని మీరు చెప్పే మాటలు మేము ఫస్ట్ టైం వినాల్సి వస్తుంది అలాగా. అది మా దరిద్రం అనుకోవాలి. అది మనం ఈ లేకి బుర్ర వేసుకొని, ఈ పీత బుర్ర వేసుకొని నువ్వు జర్నలిస్ట్ ఎలా అయిపోయి మాకు ఇవాళ కూడా అర్థం కావట్లా. కొంచెం చిన్న లాజిక్ పో నువ్వు చెప్పు, ఏ విధంగా డోర్ ఓపెన్ అవుతావు అంటే డోర్ ఓపెన్ అవుదంట, ఊపిరాడదంట, జగన్మోహన్ రెడ్డిని చంపేయాలనే ఆలోచన అంట. బుర్ర ఏమన్నా పని చేస్తుందా నీకు? అసలు పని చేస్తుందా లేదా? జస్ట్ సింపుల్గా ఇలా అన్లాక్ చేసి డోర్ ఓపెన్ చేస్తే డోర్ ఓపెన్ అయిపోద్ది. ఏ వాహనం అయినా సరే బండి ఆగినప్పుడు లేదు ఆగిపోయినప్పుడు మనం దిగాలనుకుంటే ఈజీగా దిగవచ్చు, ఎందుకంటే మనిషి లోపలే ఉంటాడు కాబట్టి. లేదు నువ్వు బండిలో కీ మర్చిపోయావు అనుకో, వాహనం అయినా సరే లాక్ అవ్వు. ఆ లాక్ అయిన తర్వాత డోర్లు ఓపెన్ అవ్వు, ఎందుకంటే కీ నీ దగ్గర లేదు, కీ లోపల ఉంది. బండి రన్నింగ్లో ఉన్నా ఆగి ఉన్నా ఆ తాళం అనేది నీ దగ్గర ఉందనుకో, ఆ కీ అనేది నీ చేతిలో ఉందనుకో, డోర్ నువ్వు ఎలాగైనా ఓపెన్ చేయొచ్చు. కీ నీ దగ్గర లేకుండా కారు లోపల మర్చిపోయావనుకో, కారు లాక్ అయ్యిందనుకో, అప్పుడు నువ్వు ఓపెన్ చేయలేవు. నేను దానికి ఒప్పుకుంటా. మనుషులందరూ లోపలే సత్తారా? నువ్వు అన్నదే కదా, లోపలే కూర్చుంటారు కదా. బండి ఆగింది, బండి ఆగిపోయింది అనుకుందాం ఉదాహరణకి. దిగటానికి వాళ్ళకి వచ్చిన అభ్యంతరం ఏంటి, వాళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటి, ఎందుకు ఓపెన్ అవ్వు, ఏ విధంగా ఓపెన్ అవ్వు, ఎవరు నీకు చెప్పింది, ఎవరి చేతన చెప్పించు, ఏ మెకానిక్ చేతన చెప్పించు, లేదంటే నువ్వు ఏ షోరూమ్ కన్నా ఎవరితోనా చెప్పించు ఒకసారి, ఎందుకు ఓపెన్ అవుతావు, నేను ఛాలెంజ్ చేస్తా. మనం లోపల ఉన్నప్పుడు ఈజీగా దిగిపోవచ్చండి, బండి ఆగిపోయినా దిగొచ్చు. ఆ ఓ పైగా ప్రభుత్వ వాహనాలు పైగా మాజీ ముఖ్యమంత్రి కేటాయించే బుల్లెట్ ప్రూఫ్ వాహనం కండిషన్లో లేకుండా పంపరు. అంతకు ముందు రాత్రి అంటే జగన్మోహన్ రెడ్డికి కేటాయించక ముందు రాత్రి ఆ వాహనం విజయనగరం నుంచి విజయవాడకు వచ్చింది, ఎక్కడా ఆగల. మరి జగన్మోహన్ రెడ్డి ఎక్కంగానే ఎందుకు ఆగిపోద్ది అంటే అంత దరిద్రుడే. ఎవడకరా నువ్వు చెప్పేది పాఠాలు ఇక్కడ? జగన్మోహన్ రెడ్డి పైనుంచి దిగొచ్చాడా? చెప్పడానికైనా ఉండాలయ్యా, కొద్దిగా సిగ్గు అనిపించాలి. కొద్దిగా లోపల ఉండిపోద్దంటే డోర్ ఓపెన్ అవుద్దంటే ఊపిరాడక చచ్చిపోతారంట. ఏదో సినిమా కథలని ఇక్కడ చెప్పుకొస్తున్నాడు. ఆ సినిమా కథల గట్ట ఇక్కడ చెప్పమాక చాలా చండాలంగా ఉంటుంది. నువ్వు సినిమాలు చూసి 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 నీకు అసలు విషయ పరిజ్ఞానం లేదు, బొక్క నీకు నాలెడ్జీ లేదు. మా దరిద్రానికి నువ్వు ఒక జర్నలిస్ట్వి, అలా చలామణి అయిపోతున్నావు అంతే. అందరికీ నమస్తే అండి. ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి, ఎవరో అనుకోమాకండి, మా రోజా. చూసారా ఈ ఫోటో చూసారా? మేడం గారు ఇటలీలో చిల్ అవుతున్నారు అనమాట. రాత్రే తలుచుకున్నా, అధికారంలో ఉంటే చక్కగా ఎవరిని పడితే వాళ్ళని ప్రెస్ మీట్ పెట్టి బూతులు తిట్టేసేది చక్కగాను. ఓడిపోయిన తర్వాత నియోజకవర్గంలోనే కనపడట్లేదు, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఉండట్లా. కొన్ని రోజులు చెన్నై, కొన్ని రోజులు హైదరాబాదు, కొన్ని రోజులు జర్మనీ అని ఇప్పుడేమో ఇటలీలో ప్రత్యక్షం అయిపోయింది. ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది దేని గురించి అంటే ఇప్పుడు ఆవిడ వేసుకున్న డ్రెస్ గురించి. మాట్లాడకూడదు, తప్పే అయి ఉండొచ్చేమో కానీ గతంలో ఈవిడే భూమా అఖిలప్రియ గారు పంజాబీ డ్రెస్ వేసుకుంటే ఆవిడ వేసుకున్న ఆవిడ వేసుకున్న డ్రెస్ గురించి పెద్ద రాద్ధాంతం చేసింది ఈవిడ. మామూలుగా కాదు. ప్రెస్ మీట్లు పెట్టి అసలు మహిళలు అంటే ఎలా ఉండాలి, మన సాంప్రదాయాలు ఇవేనా, మహిళ అంటే నాలా ఉండాలి, నా నేను చూడను నేను ఎలా ఉన్నానని చెప్పి అప్పట్లో మాట్లాడింది. ఇప్పుడేమో మంచి మంచి డ్రెస్సులు, మంచి మంచి ఇది పబ్బులు, క్లబ్బులు. చాలామంది కామెంట్లు ఏమంటున్నారంటే, నేను ట్విట్టర్లో చూసా, చాలామంది కామెంట్లు ఏమంటున్నారంటే మా రోజా గారు ప్యాంట్ వేసుకోవడం మర్చిపోయారు అంటున్నారు. నేను అన్నట్ల నాకనే ఉద్దేశం లేదు అసలు. నేను అలా కామెంట్ చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు, ఉద్దేశం కూడా నాకు లేదు. ఏంటి రోజా అది, అంత వయసు వచ్చిన తర్వాత ఏం పోయే కాలం మనకి. పైగా మనం ప్రతి ఒక్కరికి పాఠాలు చెప్పేస్తాం కదా ఇక్కడ. మనం ప్రతి ఒక్కరికి పాఠాలు చెప్పేస్తామా? సాంప్రదాయాల గురించి చెప్పేస్తాము, పద్ధతుల గురించి చెప్పేస్తాము. మనం అధికారంలో ఉంటేనేమో పచ్చి బూతులు మాట్లాడేస్తాము, అధికారం కోల్పోతేనేమో ప్రజల దగ్గర నుంచి తినేసిన డబ్బు ఉంది కదా, ఈ ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. నీ పని బాగుంది. ఏ మాటగా మాట చెప్పుకోవాలి కానీ రోజా, నీ పని మాత్రం బ్రహ్మాండంగా ఉంది. అధికారంలో ఉన్నంతసేపు రాలిపోయావు, అధికారం పోయిన తర్వాత పారిపోయావు, దేశాలంటూ తిరుగుతున్నావు ఎంజాయ్ చేసుకుంటా. ఆంధ్రప్రదేశ్కి మాత్రం రారు. ఈ ఐదేళ్ల కాలం పాటు ఆంధ్ర ఆంధ్రాలో అడుగు పెట్టరుగా హండ్రెడ్ పర్సెంట్ అది. ఎందుకంటే మేడం గారు మంత్రిగా చేశారు, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల సొమ్ము తినేసింది, అదొకటి. మంత్రిగా చచ్చింది కాబట్టి అందులోని ఎంతో కొంత తినేసిందని ఆరోపణలు వస్తున్నాయి, అదొకటి. అదొక ఆరోపణ. ఆరోపణ ఏం కాదు, వాస్తవాలే. ఆ రెండు బయటకు వస్తే మేడం గారు కూడా లోపలికి వెళ్తారు. మెయిన్ ఆ భయం మాట. ఆ భయంతో దేశాలకు చిక్కేసి చక్కగా పాష్గా రెడీ అయిపోయి, నేను ఇంకా ఎవరో అనుకున్నా, ఏ హీరోయిన్ అనుకున్నాను, నువ్వు మాజీ హీరోయిన్ వేలే. అబ్బే మొత్తానికి ప్రజల సొమ్ముతో బాగానే ఎంజాయ్ చేస్తున్నావు. త్వరగా ఏపీకి వచ్చి గతంలో మనం ఏదైతే పోరాటాలు చేసామో, ఏదైతే విమర్శలు చేసామో, అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, ఇప్పుడు కూడా అలాగే రోడ్డు ఎక్కి ప్రజల తరపున పోరాడతామని చెప్పేసి అని అనుకుంటున్నాను నేనైతే. మనే ఇంకా చాలు, ఇంకా రెండు నెలలు తిరిగారుగా అటు ఇటు అటు ఇటు అటు ఇటు, ఈ రెండు నెలలు కనిపించలే. చక్కగా అధికారంలో ఉన్నప్పుడు చక్కగా బూతులు మాట్లాడేసేదాన్ని వచ్చి, ఇప్పుడేమో చుక్కర చక్కగా ఇటలీ, జర్మనీ, పబ్బులు, క్లబ్బులు, పైగా మనం ఎదుటోళ్ళ గురించి మాట్లాడేటప్పుడు వయసు గురించి మాట్లాడేస్తాం. నీ వయసు ఏమో యాభై యాభైకి పైనే, నీ వయసుకి తగ్గ బట్టలు అయితే కాదు, బట్టల గురించి మాట్లాడకూడదు, తప్పు. కానీ నేను మాట్లాడను, కానీ నేను చెప్తున్న ఉదాహరణకి. సరే నువ్వు ఎలా సత్తే మాకు ఎందుకులే, కానీ నీ పైన అనేక ఆరోపణలు వస్తున్నాయి. ముందు రా ఆంధ్రప్రదేశ్కి రా, తర్వాత తిరిగేద్ది కానీ దేశ దేశాలు ఉంటుంది. కానీ ఇక్కడ వచ్చి నీ పైన వచ్చిన ఆరోపణలకి సమాధానం అన్న చెప్పు. అధికారంలో ఉన్నప్పుడు ఎలాగా తగలలేదు. అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులే రోడ్డెక్కి దాదాపు ఐదు మండలాల నాయకులు రోజా నగిరిని దోచేసుకుంటుంది, పదవులు అమ్ముకుంటుంది, కింద స్థాయి నాయకుల దగ్గర డబ్బులు తీసుకొని పదవులు అమ్మేసుకుంటుందని రకరకాల ఆరోపణలు వచ్చినా సరే వాటికి స్పందించాల. సర్లే అదే మీ అంతర్గతం, ఏదో తగలడ్డారులే అనుకోవచ్చు. ఇప్పుడు నీ పైన నువ్వు మంత్రిగా చేసావు, ఎమ్మెల్యేగా చేసావు, అంటే మాజీ ఎమ్మెల్యే కాబట్టి నీ పైన అనేక ఆరోపణలు వస్తున్నాయి. రోజా అధికారాన్ని అడ్డం పెట్టుకొని అక్రమంగా సంపాదించేసింది, వేల కోట్ల రూపాయలు దండుకుందని చెప్పేసి అని ఆరోపణలు వస్తున్నాయి. నేను నిన్న మొన్న కూడా అనుకున్నా, రాత్రే తలుచుకున్నా, ఏమైపోయింది మా రోజా కనబడట్లేదని, పొద్దుడికి ప్రత్యక్షం అయిపోయింది. లేక ఇటలీలో ముందు మన పైన మనపై వచ్చిన ఆరోపణల్ని దానికి ఏమైనా సమాధానం చెప్తాం, నువ్వు చేసేవా చేయలేదా, కనీసం వివరణ ఇచ్చే ప్రయత్నం అన్నా చేయాలి కదా. నాకు ఆంధ్రప్రదేశ్కి అసలు ఎలాంటి సంబంధం లేదు అంటే అధికారం కోల్పోతే ఏదో వెళ్తే ఎలాగ ఉంటుంది. అధికారంలో ఉంటేనే పెద్ద పెద్ద ముద్ర మాటలన్నీ మాట్లాడతారు, కానీ అధికారం కోల్పోతే ఇంకా ఆంధ్రాకి వెళ్ళకే సంబంధం లేదన్నట్టుగానే ఉంటారు. కనిపించిందా రోజా? మన ఎప్పుడో ఒక్కసారి కనిపించింది అనుకుంటా, అది కూడా ఎప్పుడో ఒక నెల క్రిందట ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక మీటింగ్ పెట్టుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులతో అప్పుడు వచ్చింది. ఇప్పుడు రావడమే, అప్పుడు కనిపించడమే, అప్పుడు మాట్లాడడమే. ఆ తర్వాత గైబు, జంపు, రోజా, కొడాలి నాని, వల్లభనేని వంశీ కూడా జంపే, కొడాలి నాని కూడా రేపో మాపో జంప్ అయిపోతాడు. ఇంకా అంబటి రాంబాబు అంటే వేరే ఆప్షన్ లేదు, ఇక్కడే తగలడతాడు, ఎక్కడికి పోలేడు, ఎక్కడికి పోయినా మసాజ్ అంటాడు. సో అన్ని దిక్కులు అది వర్కౌట్ అవ్వదు. ఇక్కడైతే సపరేట్గా ఒక గ్యాంగ్ ఒకటి మెయింటైన్ చేస్తాడు, అనుకున్నప్పుడు మసాజ్ అయ్యేలాగా రెడీ చేసుకుంటాడు. అలా పక్క దేశాలకు వెళ్తే సెట్ అవుతుంది కదా అలాగా. సో అంబటి రాంబాబు ఎక్కడికి పోలేడు. ఇంకా పేరు నాని, జోగి రమేష్ అంటే వాళ్ళు కూడా పెద్ద ఎక్కడికి పోలేరులే, ఇదే తంతు కాబట్టి ఇదే ఇలా పరిస్థితి. నేను అందుకే అంట, అధికారంలో ఉన్నప్పుడే మనం నోటుదోలు తగ్గించుకొని చక్కగా మాట్లాడుంటే ఇవాళ దేశాలను కూడా తిరగ తిరగాల్సిన అవసరం లేదు కదా. నువ్వు తిరుగుతున్నావు బాగానే ఉంది కాదని అట్లా, కానీ మన పైన వచ్చిన ఆరోపణలకు మనం సమాధానం చెప్పుకోగలగాలి కదా. ట్విట్టర్లో ట్రోల్ చేస్తున్నాను నిన్ను ఆ ఫోటో పెట్టి, ఎంత వయసు ఎంత వయసు వచ్చింది, ఏం పోయేకాలం ఈవిడికి, ఆ డ్రెస్ ఏంటి, ఆ వాలకం ఏంటి, ఆ వాటం ఏంటి, అసలు ఏం పిచ్చి పట్టింది. ఆ కింద కామెంట్లోనేమో నువ్వు ప్యాంట్ వేసుకోలేదు ఒకడు, ఇంకొకడు ఇంకొక రకంగా ఇంకొకడు, అది వరస. ఆ వేసుకుని డ్రెస్ చక్కగా వేసుకుని పోవచ్చుగా, ఇంకా హీరోయిన్లా ఫీల్ అయిపోతే ఎలాగా? రోజు రోజుకు వయసు పెరుగుతుందో తరుగుతుందో అర్థం కావట్లేదు, తరుగుతుంది అనుకుంటుంది రోజా. సిగ్గుపడు, ఇకనైనా రా, తర్వాత మనం మాట్లాడదు కానీ తర్వాత మనం చేద్దాంలా, కానీ ముందు ఏపీకి రా. ఏపీకి వచ్చి తమరు చేసిన అవినీతి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిపై వచ్చే ఆరోపణలకి సమాధానం చెప్పు. తర్వాత పోతుగాని దేశాలు అంటే దేశాలు పట్టుకొని. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి అంతే, ఏది కావాలన్నా కానీ కోర్టులో పిటిషన్ చేస్తున్నాడు. నిన్న మొన్నటి దాకా ప్రతిపక్ష హోదా కావాలన్నాడు. ఇప్పుడు ఏకంగా తొమ్మిది వందల మంది తొమ్మిది వందల మంది సెక్యూరిటీ కావాలంట. ప్రభుత్వం భద్రతను కుదించేసిందంట. ముఖ్యమంత్రికి ఏదైతే సెక్యూరిటీ ఉందో అదే సెక్యూరిటీ నాకు కూడా కావాలంటాడు వెళ్ళి. ఎలా ఇచ్చేస్తారు? నీకు ఆ మాత్రం బుర్రైనా ఉందా లేదా? ఒక పక్క నీ నాయకులేమో నిన్ను వదిలేసేమో దేశాలు పారిపోతారా? ఇగో దేశాలు పారిపోయి ఇలా తిరుగుతారా? నువ్వేమో కోర్టుల చుట్టూ తిరుగుతావా? అవి ఏపీలో ఉండరు వీళ్ళు, వీళ్ళు ఎవ్వరు కూడా ఏపీలో ఉండరు. అమ్మ పిచ్చోడు ఉన్నాడు పేరునని ఆడు తప్పితే మిగిలిన వ్యక్తులు ఎవరు కూడా ఏపీలో ఉండరు. జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్ళిపోతారు. ఆ కొడాలని గైబు జంపు వల్లభనేని వంశీ ఎప్పుడో పారిపోయాడు అమెరికాకి. ఇంకెవరున్నారు? మా అయితే ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు. సజ్జల రామకృష్ణారెడ్డిని ఎలాగ ముందుకు రానివ్వట్లేదు, అప్పుడప్పుడు ఏదో ఏడుతున్న ఇలా పక్కన పెట్టేయండి. ఇప్పుడు అర్జెంటుగా ప్రతిపక్ష హోదా ఇచ్చేస్తే జగన్మోహన్ రెడ్డికి రోడ్డు ఎక్కేస్తాడు. లేదంటే సెక్యూరిటీ పెంచేశారనుకో, తొమ్మిది వందల మందిని ఇచ్చేసారనుకో, రోడ్డు ఎక్కేస్తాడు. మళ్ళీ మళ్ళీ ఓదార్పు యాత్ర అంటాడు, మళ్ళీ శవయాత్ర అంటాడు. అప్పుడు దిగిపోద్ది రోజా. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే రోడ్డు ఎక్కుతాడో, రోడ్డు ఎక్కంగానే జగన్మోహన్ రెడ్డి వెనకాల చేరిపోద్ది. చేరిపోయి అప్పుడు పత్తి కూరలు చెప్పొద్దు మాట. అన్నీ నీతి కోరలే. గతంలో కూడా చాలా మాటలు మాట్లాడింది, పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది. ఇవాళ ఎక్కడ రా అంటే ఎవడ కనబడట్లా, కనీసం మాట్లాడడానికి కూడా ఎవడ కనబడట్లా. అసెంబ్లీకి ఎలాగ వెళ్ళాలి పక్కన పెట్టేది. కనీసం నీ శాఖ గురించి అయినా వచ్చి మాట్లాడు. చేసావు కదా మంత్రిగాను. ఏది ఏమైనా డ్రెస్ మాత్రం బాగుంది.